అండ్ అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ వీడియోలోని దొండకాయ పచ్చడిని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇలా చేసుకునే దొండకాయ పచ్చడి రైస్లోకి అలాగే ఇడ్లీ, దోశ, బజ్జీ ఏ టిఫిన్స్లోకైనా సరే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చాలా సింపుల్గా చాలా టేస్టీగా దొండకాయ పచ్చడి తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇక్కడ పావు కేజీ దాకా దొండకాయలు తీసుకుని వాటిని వాటర్లో వేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత రౌండ్గా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ సైజులో దొండకాయ ముక్కలను కట్ చేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ తీసుకుని హాఫ్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ దొండకాయ పచ్చడిలో నిమ్మరసం పిండుకుని చేసుకున్నట్టయితే దొండకాయ పచ్చడి పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసీకి సరిపడా ఆరు దాకా పచ్చిమిరపకాయలు తీసుకుని వాటిని హాఫ్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. మనం తినే స్పైసీని బట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ పొట్టు మినప్పప్పు, స్పూనున్నర పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేగించుకోవాలి. ఈ దొండకాయ పచ్చడిలో శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు వేసుకుని వేగించుకుని పచ్చడి చేసుకున్నట్టయితే ఈ దొండకాయ పచ్చడి కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కదుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి అన్నీ కూడా చక్కగా ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. పచ్చిమిరపకాయలు, పప్పులు బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకుని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ మూత పెట్టి దొండకాయ ముక్కలను ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కదుపుకుంటూ దొండకాయ ముక్కలను ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. చూపిస్తున్న విధంగా దొండకాయ ముక్కలు ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోకి తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న నిమ్మ చెక్కలను రసం పిండుకోవాలి. ఈ దొండకాయ పచ్చడిలో చింతపండు కంటే నిమ్మరసం వేసుకుని చేసుకున్నట్టయితే ఈ పచ్చడి పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది.
నిమ్మరసం పిండుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి ఫోర్స్గా ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ముందుగా వేగించి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకుని మళ్ళీ మిక్సీ జార్ మూత పెట్టి ఫోర్స్గా మిక్సీ చేసుకుని ఈ దొండకాయ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా తయారు చేసుకుని ఈ దొండకాయ పచ్చడికి కావాలంటే తాలింపు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇలా తయారు చేసుకుని దొండకాయ పచ్చడి రెండు మూడు రోజుల దాకా కూడా నిల్వ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.